Hi friends, welcome to our channel. నిన్న మామిడి దబ్బల్ని ఉప్పు కారంలో ఊరబెట్టాను కదా, వాటిని ఈరోజు పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా ఎండకు పెట్టి పక్కన పెట్టుకున్నాను. దాని తిరగమాత కోసం మసాలాలు రెడీ చేసుకోవాలి కదా, వాటి కోసమని ఆవాలు, మెంతులు, జీలకర్ర దానికి సరిపడినంత తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తిరగమాతలో నూనె పోసి దాంట్లో కొంచెం ఉద్దిపప్పు ఆవాలు, కొంచెం జీలకర్ర, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఏగనిచ్చి దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ని ఆయిల్ చల్లారేలోపు ఈ పొడులన్నీ కలిపేసి కొంచెం ఇంగువ కూడా వేసి ఆ దబ్బల్లో వేసి బాగా కలిపేసి, ఆ తర్వాత ఆయిల్ చల్లారినాక ఆయిల్ కూడా పోసేసి బాగా కలిపేసుకుంటే అంతే, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. దాన్ని తీసి ఒక డబ్బాలో వేసుకున్నాక ఆ గిన్నెలో కొంచెం అన్నం వేసుకొని కలిపి తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మ మాకు అట్టే పెట్టేది, ఇప్పుడు నేను కూడా అదే చేశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.